హాయ్ అండి, welcome to my channel. నా కిచెన్లో అయితే ఎలాంటి కప్బోర్డ్స్ లేవండి. నేనైతే ఉన్న సెల్ఫ్లోనే తక్కువ స్పేస్లో ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. నీట్గా అందంగా కనిపించాలి అంటే కప్బోర్డ్సే ఉండనక్కర్లేదండి. ఇలా ఉన్న వాటిలో కూడా మనం చేసుకునే అరేంజ్మెంట్స్ని బట్టి అందంగా కనిపిస్తుంది. సో ఇలా గిన్నెల స్టాండ్ ఒకటి తీసుకున్నాను. అయితే చిన్న చిన్న బౌల్స్ అన్నీ ఒక దగ్గర పెట్టుకోవడం, పెద్దవన్నీ ఒక దగ్గర పెట్టుకోవడం వల్ల కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి చూడ్డానికి. సో ఇలా మనం చేసే అరేంజ్మెంట్స్లోనే కిచెన్ చాలా నీట్గా కనిపిస్తుంది. సో దీనికోసం స్పెషల్గా బయట నుంచి ఏమీ కొనక్కర్లేదండి, ఉన్న వాటిలోనే నీట్గా సర్దుకోవచ్చు. ఇలా సర్దుకోవడం వల్ల మనకి స్పేస్ కూడా చాలా తక్కువగా పడుతుంది. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే నేను పెద్ద పెద్ద డబ్బాలన్నీ పైన పెట్టుకున్నాను. చిన్న చిన్న బౌల్స్, డైలీ యూజ్ చేసే గిన్నెలన్నీ అయితే నీట్గా ఈ సెల్ఫ్లో అయితే పెట్టేసుకున్నాను. అంతేకాకుండా ఇక్కడ మీరు చూసినట్టయితే గ్యాస్కి దగ్గరలో చిన్న చిన్న బౌల్స్ అయితే డైలీ యూజ్ చేసేవి అయితే పెట్టుకున్నాను. ఇంకా చిన్న చిన్నవి అయితే ఈ బౌల్ల స్టాండ్లో అయితే నేనైతే పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి వంట చేసేటప్పుడు కూడా చాలా త్వరగా అన్నీ మనకి తొందరగా దొరికేస్తాయి అండ్ మన పని కూడా తక్కువ అవుతుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా నీట్గా కనిపిస్తుందండి. అంతేకాకుండా ఇలా వంటగది మనకి నీట్గా అనిపిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, అదొక హ్యాపీనెస్. నేనైతే నా వంటగదిని ఇలా అయితే అందంగా ఉన్న వాటితోనే అరేంజ్ చేసుకున్నాను. నాకైతే కిచెన్ ఇలా లేకపోతే అస్సలు బాగా అనిపించదండి. సో నేను దీన్ని ఉన్న వాటిలోనే ఇలా అరేంజ్ చేసుకుంటాను. ఎప్పటికప్పుడు వీటన్నిటిని వాష్ చేసుకుంటూ నీట్గా సర్దేసుకుంటున్నానండి. సో బయట నుంచి స్పెషల్గా నేను ఏమీ కొనలేదండి, నాకున్న వస్తువులనే నీట్గా అరేంజ్ చేసుకున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే ఈ video. Bye bye, thanks for watching.